మీదమ్మా, మీది ఏమైంది? మీ మీ దగ్గరికి వచ్చిన?
మా దగ్గరికి వచ్చినాయి, వస్తే ఇట్లా కానీ తిరలాడుతుంది.
ఆహా. బెడ్షీట్ చినిగిపోయిందా మీది? బెడ్షీట్ అని చినిగింది అన్నారు. ఓకే. మీదే ఊరు? అవసరం పల్లె. ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
Three days.
ఆహా, ఓకే. బెడ్షీట్ మొత్తం చినిగిపోయిందా అమ్మా? అది బెడ్ది ఎలుకలు కొరిచి.
నిన్ను బాగానే తిన్నది.
ఆహా. మొత్తం అంతా తిరుగులాడుతున్నా ఎలుకలు?
తిర్లాడింది మరి తిర్లాడినందుకు ఆ పక్కంతా నేను గిట్ల ఇట్లా అనుకున్నాం కదా, ఆకలి పక్కంతా వచ్చింది.
ఆహా.
ఏంటి ఉండదా ఎలకలు చిన్నోడే చెప్పులు తిన్నాయి. వీడు ఒక పిల్ల చెప్పులు వేసుకునేది, ఆ పిల్ల అవి తిన్నాయి.
ఆ.
గిలాసులు తీసుకుపోయినాయి లోపలికి, మనం స్టీల్ గిలాసులు.
గ్లాసులు కూడా తీసుకపోయినా? ఆహా.
ఇది ఇంట్లోకి వెళ్ళొచ్చా?
ఓ. ఈ బొక్కలకెళ్ళి వస్తున్నాయా?
ముద్దుగా చెప్పు.
ఆడ ఇంకా పెద్దగా ఉందన్న ఆ
ఆహా. ఈ బొక్కలకెళ్ళి వస్తున్నాయా?
ఆ బాలెంత చెప్పులు మెత్తగా ఉంటాయి కదా, స్పంజ్ లాగా.
ఈ బొక్కలకెళ్ళి వస్తున్నాయా అమ్మా?
ఈ బొక్కలకి వస్తే ఇగో ఆడ మూత కాడ కూడా బొక్కనే ఉంది.
ఏడా? అక్కడనా?
అక్కడ
ఆహా.
మీరు ఈయనే ఉంటారా? ఆడ మూల
ఆహా. అంటే మూడు నాలుగు బొక్కలు ఉన్నాయా ఈడ? ఓకే, ఆడొకటే. ఓకే.
పెద్ద క్యూ ఉంటది. ఆ క్యూ వచ్చేంత వరకు.
ఇది మాదారమా?
మాదా
ఈ మరికేల మాదారమా? ఓకే. ఏమైంది మీకు?
నాకు ఎలుక కరిచింది, బాగా రక్తం కరిచింది.
కరిచిందా? చూద్దాం.
ఇక రెండు పండ్లు పడ్డాయి.
ఓకే ఓకే. మీకు ఒకటే కరిచిందా, ఇంకా ఎవరికైనా కరిచిందా?
ఇంక వాళ్ళ బెడ్షీటు అది చెప్పులు కొరికింది.
ఆహా. బెడ్షీట్, చెప్పులా? పండ్లు కొరికినా?
పండ్లు కొరికినాయి, ఇగో కొరికితేనే మొత్తం తీసేసిన.
అంటే పండ్లు కొరికినాక అట్లా తీసేసిండ్రా?
అట్లా తీసేసిన.
ఆహాహా. Okay okay.